పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త 20వ అధ్యాయం 28వ వచనములో మనం ఒక వాక్యమును చూస్తూ ఉన్నాం. ఈనాటి సువిశేషములో చెప్పబడినటువంటి ఒక మంచి మాట, మనుష్య కుమారుడు సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల నిమిత్తము తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యములో మనము చూస్తూ ఉన్నటువంటి మాట, మనుష్య కుమారుడు సేవ చేయుటకే కాని సేవింపబడుటకు రాలేదు అని చెబుతూ ఆయన అనేకుల రక్షణార్థము తన ప్రాణమును ధారపోయుటకు వచ్చాడు అని వాక్యం అంటూ ఉందండి. ఇక్కడ మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట, ఈ మాట ఎవరో చెప్పినది కాదు, నాబోటి వారో లేకపోతే ఇంకెవరో చెప్పినటువంటి మాట అయితే కాదండి. స్వయముగా మనము నమ్ముకున్నటువంటి మన యేసయ్య పలుకుతున్నటువంటి మాట, నేను వచ్చింది సేవ చేయటానికే తప్ప సేవింపబడుటకు కాదు అని చెబుతూ అనేకుల రక్షణార్థము నేను ప్రాణమును త్యాగము చేయబోతున్నాను. నా ప్రాణమును త్యాగము చేసి రక్తమును ధారపోసి అనేక మందిని కాపాడి తండ్రి వద్దకు పరలోక రాజ్యానికి చేర్చడానికి వచ్చాను అనేటటువంటి మాటని ఈరోజు ప్రభు దగ్గర నుండి మనం వింటూ ఉన్నాం. ఈ మాట చెప్పే ముందుగా జరిగినటువంటి సంఘటనను మనము తెలుసుకోవాలి. ఈరోజు యావత్ ప్రపంచమంతటా కథోలిక క్రైస్తవ సంఘము పునీత యాకోబు గారి పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఈ యాకోబు గారు ఎవరయ్యా అంటే 12 మంది ప్రభుని అపోస్తులలో ఒకరు, యోహాను గారి సహోదరుడు, జబదాయి కుమారుడు. ఒకరోజు ఏం జరిగిందయ్యా అంటే, యేసు ప్రభువు శిష్యులతో కలిసి ఉన్నప్పుడు యేసు ప్రభుని దగ్గరికి ఈ యాకోబు యోహానుల తల్లి వచ్చిందండి. ఆ తల్లి తల్లి ప్రేమతో ప్రభుని దగ్గరికి వచ్చి ప్రభుని యొక్క మాట అడుగుతూ ఉంది. ఏం మాట తెలుసా? అయ్యా, నీవు నీ రాజ్యములో నా ఇద్దరు కుమారులను ఒకళ్ళను కుడి వైపున ఒకళ్ళని ఎడమ వైపున కూర్చోబెట్టుకో అయ్యా అంటుందండి.
విన్నారా? నీ రాజ్యములో ఒకరిని కుడివైపున ఒకరిని ఎడమ వైపున కూర్చోబెట్టుకోయా అని అడుగుతూ ఉంది. మనం ఆ మాట మత్తయి సువార్త 20వ అధ్యాయము 20, 21 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. జెబెదయి కుమారుల తల్లి ప్రభుని వద్దకు వచ్చినట్టు ఏం కావాలమ్మా అని ప్రభు అడుగుతుంటే, నా ఇద్దరి కుమారులను ఒకరిని నీ కుడి వైపున ఒకరిని ఎడం వైపున కూర్చో. తల్లి అండి, తప్పు లేదు, తల్లి ప్రేమ తప్పు లేదు. తల్లి ప్రేమ కాబట్టి యేసు ప్రభుని రాజ్యములో, దైవరాజ్యములో నా కుమారులిద్దరు ఒకరు కుడి వైపున ఒకరు ఎడం వైపున ఉండాలి అని తాహత పడుతుంది, ఆతృత పడింది, ఆశ పడింది, తప్పు లేదంతవరకు. ఆ మాటలు విన్న తరువాత ప్రభువు అంటున్నటువంటి మాట, నేను పానము చేసే పాత్ర నుండి నీ కుమారులు పానము చేయగలరా? నేను అనుభవించబోతున్నటువంటి శ్రమలు నీ కుమారులు అనుభవించగలరా? నేను చిందించబోతున్నటువంటి రక్తము నీ కుమారులు చిందించగలరా? అమ్మా, నీవేం అడుగుతున్నావో నీకు తెలియటం లేదు అని చెబుతూ యేసు ప్రభు ఒక్క మాట అంటూ ఉన్నారు. ఈరోజు మనందరికీ కూడా యేసు ప్రభు నేర్పుతున్నటువంటి ఒక చక్కనైనటువంటి మాట అందరము వినడమే కాదు, నేర్చుకోవాలి, జీవితములో పాటించాలండి. మత్తయి శుభవార్త 20వ అధ్యాయం 25వ వచనములో ప్రభు ఒక మాట అంటూ ఉన్నారు. ఈ లోకపు పాలకులు నిరంకుశముగా ఉన్నారు. ఈ లోకపు పాలకులు నిరంకుశముగా ఉన్నారు. వారు అధికారము చేత ప్రజలను అణగద్రొక్కుతూ ఉన్నారు అని చెబుతూ 26వ వచనములో ప్రభు అంటున్నాడు, మీరట్లు ఉండరాదు, మీరు అలా ఉండరాదు. ఎలా ఉండాలట? పరలోక రాజ్యములో ఎవరైతే మీలో గొప్పవారుగా ఉండదలుచుకున్నారో వారు ఇక్కడ సేవకులై ఉండాలి, సేవ చేయాలి, ఇతరులకు ఉపయోగపడేటటువంటి జీవితము జీవించాలి. ఇది ప్రభు నేర్పుతున్నటువంటి మాట అండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు ప్రభు చాలా చక్కగా మనతో మాట్లాడుతూ అంటున్నటువంటి మాట, నేనొచ్చింది సేవ చేయటానికే తప్ప సేవింపబడటానికి కాదు, సేవ చేయించుకోవడానికి రాలేదు. నేను సేవ చేయటానికి వచ్చానంటున్నటువంటి ప్రభుని మాటలకు అర్థము మరి ఒకసారి మనకు చెబుతూ ఉన్నాడు. మీరు కూడా నా రాజ్యములో గొప్పవారిగా ఉండదలుచుకుంటే, తండ్రి సన్నిధిలో పరలోక రాజ్యములో ఇంత చోటు కావాలని మీరు అనుకుంటే, ఇక్కడ మీకున్నటువంటి అధికారాన్ని హోదాని చూచి పొంగిపోకండి. ఆ అధికారాన్ని హోదాన్ని డబ్బును చూచి గొప్పగా విర్రవీగకండి.
అధికారాన్ని, హోదాన్ని, డబ్బును అడ్డు పెట్టుకొని ఇతరులను మీరు తక్కువగా చూడొద్దు, చులకనగా చూడొద్దు, నిరంకుశముగా ఉండవద్దు. ఒకవేళ భగవంతుడు మిమ్ము దీవించి అధికారము, హోదా మీకు ఇస్తే, ఏదైనా గొప్ప పదవి మీకు ఇస్తే ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కాదు, ప్రజలకు సేవ చేయటానికి ఆ పదవిని, అధికారాన్ని, హోదాని వాడండి అని ప్రభువు చెబుతూ, దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, నేనే సేవ చేయటానికి వచ్చాను అని చెబుతూ మీరు కూడా గొప్పవారు కాదలుచుకుంటే ఇక్కడ మీరు చేయవలసింది సేవ చేయడం నేర్చుకోండి. సేవ చేయడం అంటే మనకున్న దానిని ఉపయోగించి ఇతరులకు ఉపయోగపడేటట్లుగా చేయటం అండి. అది పదవి కావచ్చు, అధికారం కావచ్చు, హోదా కావచ్చు, డబ్బు కావచ్చు. అందుకే ఈరోజు నీ కుడి వైపున ఎడమ వైపున నా ఇద్దరు కుమారులను కూర్చోబెట్టండి అయ్యా అని ఆ తల్లి అడుగుతున్నప్పుడు శిష్యులందరికీ ప్రభువు చెబుతున్నటువంటి మాట ఇది. నేను వచ్చింది సేవ చేయటానికి, మీరు కూడా ఎవరైనా నా రాజ్యములో స్థానము పొందాలనుకుంటే, దేవుని సన్నిధిలో గొప్పవారు కాదలుచుకుంటే ఇక్కడ సేవకులుగా ఉండండి, అందరికీ ఉపయోగపడే జీవితము జీవించండి అని చెప్పారు. ఆ మాటలను తనలోనికి పుణికి పుచ్చుకున్నటువంటి యాకోబు గారు, ఈరోజు మనము యాకోబు పునీత అపోస్తులుడైనటువంటి యాకోబు గారి పండగను జరుపుకుంటూ ఉండగా, ఈ యాకోబు గారు ప్రభుని యొక్క మాటలను తన జీవితములోకి తీసుకున్నారు, అనువదించుకున్నారు, ప్రభుని మాట ప్రకారం జీవించడం మొదలు పెట్టారండి. అందుకే ఈ యాకోబు గారి పండుగ జరుపుకున్నప్పుడు మనము గుర్తు పెట్టుకోవలసినవి రెండు మాటలు. యాకోబు గారు ప్రభువు కోసమే సంపూర్తిగా జీవించారు, ప్రభుని సేవలోనే జీవించారు. ప్రభువు నా రాజ్యములో గొప్పవారిగా ఉండదలుచుకున్నటువంటి వారు నా సేవకులుగా ఉండాలి అన్నటువంటి మాటను తాను చాలా ఇదిగా తనలోనికి పుణికి పుచ్చుకుంటూ తన జీవితానికి అనువదించుకొని తన జీవితంలో సేవ చేయటం ప్రారంభించాడు. ప్రభు కోసమే జీవించాడు. ప్రభు వాక్య సువార్తను చాటడానికి అనేక ప్రాంతాలకు వెళ్ళారు. ప్రభు కోసమే ఒక సాక్ష్యము నిలబడుతూ అనేక మందికి సేవ చేస్తూ అనేక మందిని ఆత్మలను కాపాడి ప్రభుని సన్నిధికి తీసుకువచ్చినటువంటి మహానుభావుడు, పరిశుద్ధుడు, పునీతుడు ఈ యాకోబుగా. ప్రభు కోసం జీవించడమే కాదండి, ప్రభు సువార్త సేవలో ఎదగడమే కాదు, సువార్తను అనేక మందికి అందించి అనేక ఆత్మలను కాపాడడమే కాదు, యాకోబు గారు ప్రభు కోసం మరణించారండి. ఒక సాక్షిగా మరణించారు.
చంపబడ్డారు. ప్రభుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నందుకు, సువార్త సేవ చేస్తున్నందుకు, యేసు ప్రభు గురించి చెబుతున్నందుకు యేసు ప్రభునికి విరోధులుగా ఉన్నటువంటి, యేసు ప్రభు అంటే నచ్చనటువంటి అధికారులు ఆ హోదాను, అధికారాన్ని, పదవిని అడ్డు పెట్టుకుని ప్రజలకు మంచి చేయటానికి కాకుండా మంచిని బోధిస్తున్నటువంటి యాకోబు గారిని చంపేశారండి. అంటే యాకోబు గారు ప్రభు కోసం జీవించడమే కాదు, ప్రభు సువార్త సేవలో ఎదగడమే కాదు, ప్రభు కోసం ఒక హతసాక్షిగా మరణించారు. సాక్షిగా మరణించడమే కాదు, మనందరము కూడా తెలుసుకోవాల్సింది యేసు ప్రభుని యొక్క 12 మంది అపోస్తులలో ప్రభువు కోసం సాక్షిగా మరణించినటువంటి వారిలో యాకోబు గారు మొట్టమొదటి వారని. మొట్టమొదటిగా he was martyred for Christ and Christ's sake and Christ's word. అవునండి, యేసు ప్రభు కోసం, యేసు ప్రభుని యొక్క వాక్కు కోసం, యేసు ప్రభు సువార్త సేవలో ఉన్నప్పుడు యేసు ప్రభు కోసం మరణించినటువంటి అపోస్తులలో మొట్టమొదటి అపోస్తులుడు యాకోబు గారు. మరి యాకోబు గారి పండుగను జరుపుకున్నటువంటి మనందరము కూడా ప్రభుని రాజ్యములో ఆ తల్లి అడిగినట్లుగా నీ పక్కన కాదు కానీ నీ రాజ్యములో ఇంత చోటి అయ్యా అని అడుగుదాం. ఆ చోటును పొందుకోవాలంటే మీరు ఇక్కడ నా సేవకులుగా ఉండాలి అంటున్నటువంటి ప్రభుని మాటలు అర్థము చేసుకుంటే ప్రభుని సేవలో ఎదుగుదాం. మనం ఎంత గొప్ప వారమైనా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా, ఎంత పెద్ద అధికారము, ఎంత గొప్ప ధనము మన దగ్గర ఉన్నా కూడా విర్రవీగకుండా, గర్వము లేకుండా మనలను తగ్గించుకొని ప్రభుని సేవలో ఉందాం, ఇతరులకు ఉపయోగపడదాం, అందరికీ మంచి చేయటానికి ప్రయత్నము చేద్దాం. తద్వారా దైవాశీస్సులు నీకు నీ కుటుంబానికి కలగడమే కాదు, రానున్నటువంటి పరలోక రాజ్యములో భగవంతుడు నీకు గొప్ప సముచిత స్థానాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి అందరము కూడా ఈ పునీత యాకోబు గారి నుండి నేర్చుకోవలసింది ప్రభు కోసం జీవించడం, అవసరమైతే ప్రభువునికి సాక్షిగా నిలబడడం, దైవరాజ్యములో చోటు కోసం జీవితాంతం ప్రయత్నము చేస్తూ యాకోబు గారి మళ్ళీ మనము కూడా మంచి జీవితము జీవిద్దాం, దైవాశీస్సులు పొందుకుందాం. తద్వారా మనము మన కుటుంబాలు మరింతగా దీవించబడాలని ప్రభు అంటున్నట్లుగా నేను అనేకుల రక్షణార్థమై నా రక్తమును చిందించి ప్రాణమును ధారపోయడానికి వచ్చాను. నీకోసం నా కోసం బిడ్డ ప్రభు ప్రాణమును ధారపోశాడు. నీకోసం నా కోసం తన రక్తమును చిందించి మన పాపములను కడిగి మనల్ని శుద్ధులను చేస్తూ రక్షిస్తూ ఉన్నారు. కాబట్టి యేసయ్యా, నీ రక్తముతో మమ్ము కూడా కడుగుమయ్యా, నీ వలె మేము కూడా సేవలో ఎదిగేటట్లుగా మమ్ము దీవించుమయ్యా అంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రములు వందనములయ్యా. ఇంత చక్కని వాక్యాన్ని మాకు అందిస్తూ ఈ ఉదయ కాలమున నేను యొక్క మాటలు మా హృదయములో ఉంచుతూ అయ్యా, యాకోబు గారి వలె మేము కూడా మంచి జీవితము జీవించటానికి నీ సేవకులుగా మారి నీ సువార్త సేవలో, నీ ప్రజల సేవలో అనేక మందిని నీ సన్నిధికి తీసుకువచ్చినటువంటి గొప్ప సేవకులుగా మమ్ము మలుచుకోమని, మమ్ము మా కుటుంబాలను దీవించమని, ఇదిగో నీవు వచ్చి చిందించినటువంటి ఆ రక్తముతో మమ్ము మా పాపములను కడిగి మా హృదయములను శుద్ధి చేయండి, మా జీవితాలను శుభ్రము చేయండి. మేము పరలోక రాజ్యములో స్థానము పొందే విధముగా మమ్ము మా కుటుంబాలను రక్షించమని వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ హస్తాలు చాచి దీవించి కాపాడి రక్షిస్తూ మేము నీ మాటల చొప్పున జీవించులాగున యాకోబు వారి వలె మేము కూడా సేవకులుగా మారి నీ సువార్త సేవలో నీ కోసము జీవించడమే కాకు నీకు సాక్షిగా మారడానికైనా సిద్ధపడేటటువంటి మంచి మనస్సును, మంచి హృదయాన్ని మాకు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.